Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం అడ్డపుశిల గ్రామంలో కాశీ విశ్వేశ్వరుని ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివనామస్మరణతో భక్తులతో మారుమోగిపోయింది. భక్తులు వేకుజాము నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, రుద్రాభిషేకం, ప్రత్యేక అర్చనలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీసు వారు, కమిటీ వారు ప్రత్యేక శ్రద్ధ వహించారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా అందరూ కోవులకి వచ్చే వచ్చేసారండి. చాలామంది వచ్చారు. ఈరోజు చాలా జనం ఎక్కువగా ఉన్నారు. ఈరోజు శివ పూజలు కూడా చాలా ఎక్కువగా అయ్యాయి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ఈరోజు శివుడు ఉద్భవించిన రోజు అంటారండి మహాశివరాత్రి. అలాగే ఈరోజు శివపార్వతుల కళ్యాణం కూడా జరగనున్నది. అందరూ వచ్చి చాలా తీర్థప్రసాదాలు తీసుకొని చాలా ప్రసిద్ధిగా గాంచిన కోవులు ఇది.
తీర్థ ప్రసాదములు స్వీకరించి
ఇక్కడ అడ్డప్సిలో శివుడు స్వయంగా ఉద్భవించిందండి. పూర్వం కాశీ అవ్వాల్సిందని కూడా అనేవారు. చాలా విశిష్టమైనదండి ఈ కోవులు, చాలా మహిమగల కోవులు. అందుకే ఇంతమంది జనం. ఇప్పుడే కాదు, ప్రతి సోమవారం కూడా ఈ కోవులకి చాలా ప్రత్యేకమైన పూజలు, కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. ఇలాగే జనం కూడా చాలా మంది వస్తూ ఉంటారు. అందరికీ ఆ శివుని ఆశీస్సులు దొరకాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని కోరుకుంటున్నానండి.
మరడాన తవిటినాయుడు, మాది ఉల్లిభద్ర ప్రక్క గ్రామమే. నేను గత పదకొండు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పన్నెండులో ఇక్కడికి వచ్చి ఈ గ్రామస్తులతో అంటే అడ్డాపుశిల గ్రామస్తులతో ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఈ ఆలయాన్ని అప్పటి నుంచి ఇప్పటిదాకా అభివృద్ధి చేయడం జరిగింది. అయితే ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. గత నాలుగు వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వెలిశాడని చెప్పి మా పంతులు గారు చెప్తారు. గత నాలుగు వందల సంవత్సరాల నుంచి వంశపారంపర్యంగా సుమారు ఏడు మంది బావాజీలు ఇక్కడ ఆలయం వంశపారంపర్యంగా వస్తున్నారు. వారు ప్రధాన అర్చకుడేమో ఉంటారు ఇక్కడ. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆ పూజ అధికారాలన్నీ వాళ్ళే చేస్తుంటారు. ఎండోమెంట్ గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఎండోమెంట్ కూడా దీన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఎండోమెంట్ వాళ్ళు అంతంత మాత్రంగానే మాకు సహకరిస్తారు తప్పిస్తే పూర్తి స్థాయిలో వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు ఏంటో మాకు తెలియదు, కానీ వాళ్ళైతే మాకు పూర్తి స్థాయిలో సహకరించరు. అయితే ప్రజలు ఇచ్చినటువంటి, భక్తులు ఇచ్చినటువంటి ఆదాయంతో ఆలయాన్ని సుమారుగా అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము అభివృద్ధి చేయడం జరిగింది. ప్రక్కనే మనకి కలెక్టర్ ఆఫీస్ కూడా వస్తుంది కాబట్టి ఈ ఆలయం మరింత జిల్లా కూడా అయింది కాబట్టి మరింత ఆలయం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఇక ముందు కూడా మా వంతు శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. భక్తులు కూడా ఎవరికి ఏ రకమైనటువంటి అసౌకర్యం లేకుండా అది తీర్చడం అనేది అయితే జరుగుతుంది.
ఈ విధంగా ఆలయాన్ని మరింత డెవలప్ చేయడానికి మా వంతు సహకారాన్ని అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సుందర్ నాయుడు, ఈ దేవస్థానం ఎక్స్ చైర్మన్ నేను. అయితే ఇది పూర్వీకులు మాకు తెలియ మా తాతల తండ్రులు తెలియని కాశీ. ఇక్కడ గరీబ్ దాస్ బాబాజీ అని, అతని నుండి ఇంకొక బాబాజీ, అతని నుండి ఇంకొక బాబాజీ, సుమారు నాలుగు వందల సంవత్సరాలు పైగా ఇది వెలసింది. దీన్ని స్వయంభువుగా వెలసింది. స్వయంభువుగా వెలసిన తర్వాత మా పితృలు అంటే మా మాకు మా తాతలు తండ్రులు నుండి ఇది వెలసింది కాబట్టి ఇది ప్రసిద్ధి అయిన దేవాలయం. ఈ దేవాలయం కొన్ని సంవత్సరాలు చాలా హీనంగా ఉండేది, స్వామికి నిలబడడానికి నీడ లేకుండా ఉండేది రెండు వేల పన్నెండు వరకు. రెండు వేల పన్నెండు నుండి మాడం తవిటినాయుడు, అడ్డాపుశీల గ్రామ ప్రజలు అందరూ కలిపి రెండు వేల పన్నెండు నుండి అప్పటి నుండి ఇప్పటి వరకు కేవలం భక్తులు విరాళం ఇచ్చిన భక్తులు సహకారంతో, భక్తులు సహకార సంపన్నుల చేత, గ్రామ ప్రజల చేత ఇది ఇంతవరకు మేము దీన్ని డెవలప్ చేయడం జరిగింది. పోతే డెబ్బై ఎనభై లక్షలు ఇచ్చి కళ్యాణ మంటపం కడుతున్నాం. అది ఇప్పుడు మరొక యాభై, ఇప్పుడు నలభై లక్షలు ఎంతవరకు మరొక లక్షల నలభై లక్షల రూపాయలు దానికి కావాలి. విరాళం ఇచ్చిన భక్తుల విరాళంతోనే ఇదంతా సహకారం చేస్తాను. ప్రజలు మాకు భక్తులు సహకారం చేస్తున్నారు. అంతకంటే అంతే.